రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం karkataka rashi వారి యొక్క రాశిఫలం. శుభాయ బ్రహ్మణే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో karkataka rashi వారికి ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించేటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
చాలామందికి ఉన్నటువంటి ఆలోచన, చాలామందికి ఉండేటువంటి అనుమానం ఏమిటంటే, ఒకవైపు ఏమో అష్టమశని నడుస్తుంది, మరోవైపు మరికొన్ని గ్రహగతులు సంక్లిష్టంగా ఉన్నాయి. మరి ఇబ్బందులు సమస్యలు రావాల్సినటువంటి సందర్భంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎట్లా సంభవం కాబోతున్నాయి? ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం ఇబ్బందుల్లో కూడా అనుకూలవంతమైనటువంటి కాలం, సమస్యల్లో కూడా పరిష్కార మార్గాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమయ్యేటువంటి గొప్ప మాసంగా మనం ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత అందరికీ కూడా మీ మీద అంచనాలు పెరుగుతాయి. సమాజంలో మీ యొక్క గౌరవ ప్రపత్తులు కూడా పెరుగుతాయి. కానీ తొందరపడి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త కూడిన జీవన విధానంతో ఉండటం మంచిది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సందర్భంలో కూడా కొన్ని ప్రతికూలవంతమైన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. వాటిని కూడా మనం బేరీజు వేసుకోవాలి. కుటుంబంతో ఉండడానికి మీరు ఇష్టపడతారు. కుటుంబ వ్యక్తులతో అధికంగా మీరు సమయాన్ని గడిపేటువంటి అవకాశం కూడా ఉంది. దైనందిన జీవితంలో అష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసం. కానీ విరామం విశ్రాంతి లేకుండా మీరు పనిచేయటము, విరామం విశ్రాంతి లేనటువంటి కారణం వల్ల మీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏమైనా ఇబ్బందులు రావటం, సమస్యలు రావటం, ప్రతిబంధకాలు రావటం మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళ్ళగలుగుతారు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి.
అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తప్పకుండా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు అయితే మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు కుటుంబపరమైన అంశాలు అనుకూలవంతమైన స్థితిగతికి కారణమవుతాయి. నిర్మాణంలో ఉన్నటువంటి గృహం అవ్వచ్చు, నిర్మాణ సంబంధమైనటువంటి విషయంలో ఎంతో కాలంగా ఆగిపోయినవ్వచ్చు, అవన్నీ కూడా సంపూర్ణమవుతాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాన్ని మాత్రం మీరు తప్పకుండా పొందబోతూ ఉన్నారు. విందులు, వినోదాలు, విహారయాత్రలకు వెళ్ళటం, స్నేహితులు బంధుమిత్ర వర్గంతో కలిసి దూర ప్రాంత ప్రయాణాలను కూడా మీరు ఖచ్చితంగా చేసేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఒక చిన్న ప్రతిబంధకం అన్నట్టు ఈ అష్టమ శని నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. ప్రత్యేకించి ఈ మాసమనే కాదు కానీ రాబోయేటువంటి కొన్ని మాసాల వరకు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏదైనా కారణం వల్ల నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోవటం అవ్వచ్చు, వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, శరీరానికి భౌతికంగా ఏవైనా దెబ్బలు తాకేటువంటి అవకాశం, గాయాలయ్యేటువంటి పరిస్థితులు, ఇట్లాంటి ప్రమాదాలు ఈ అష్టమశని సంచారంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రయాణంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. అతివేగంగా డ్రైవ్ చేయటం కానీ సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తతో కూడిన జీవన విధానంతో ఉండటం చాలా మంచిది. కేవలం ఇది ఈ ఫిబ్రవరి మాసానికే కాదు, రాబోయేటువంటి కొన్ని మాసాల వరకు కూడా ఈ జాగ్రత్తలను పాటించటం వల్ల ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కుటుంబపరమైన అంశాలు, ఆర్థికపరమైన స్థితిగతులు, మీ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి అంశాల గురించి మీరు ఆలోచిస్తారు. ఎంతో కాలంగా ఒకే చోట ఉండిపోయాం, జీవితం స్తంభించిపోయింది, మాసాలు మారిపోయాయి, సంవత్సరాలు మారిపోయాయి, కానీ మన జీవితం మాత్రం మారట్లేదన్నటువంటి ఆలోచన, ఆందోళన ఏదైతే ఉందో మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి సంఘటనలు అతి సమీపమైనటువంటి భవిష్యత్తులోనే ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఎంతో కాలంగా విరామం, విశ్రాంతి లేకుండా మీరు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, జీవితంలో మేము చాలా కష్టపడుతున్నాం, మాకంటే క్రింది వాళ్ళు, అసలు ఈ కష్టం తెలియని వాళ్ళు కూడా అందలం ఎక్కి కూర్చున్నారు, కానీ మాకు రావాల్సిన సముచిత గౌరవం అవ్వచ్చు, సముచితమైనటువంటి స్థానం అవ్వచ్చు, పదోన్నత అవ్వచ్చు, రావట్లేదన్నటువంటి సంఘర్షణతో మీరుంటారు. శని కర్మకారక గ్రహం. మన సమయం బాగున్నప్పుడు మనం చేసినటువంటి కర్మలు మంచి కర్మలైతే ఇటువంటి అష్టమ శని, ఏలినాటి శని దశల్లో ప్రతికూలవంతమైన పరిస్థితులున్నా చాలా అనుకూలవంతమైన ఫలితాలు ఇస్తాడు. మనకు మంచి గ్రహ దశల్లో ఏవైనా పొరపాట్లు, తప్పులు చేసి ఉంటే కనుక ఆ పొరపాట్లకు తగ్గటువంటి కర్మ ఫలితాన్ని కష్టాల రూపంలో శని భగవానుడు ఇస్తూ ఉంటాడు. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు మొట్టమొదట కష్టపడి ఉండవచ్చును కాక, ఎంతో కాలంగా కడ్డ కష్టపడ్డటువంటి కష్టానికి కాలము భగవంతుడు అన్నీ లెక్క కట్టి ఇచ్చినట్టుగా మీ దైనందిన జీవితంలో ఒక మంచి జరగబోతుంది, ఒక అనుకూలవంతమైన ఫలితం రాబోతుంది. పై అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు, సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది, కుటుంబ సభ్యులు మిమ్మల్ని గుర్తిస్తారు, సముచితమైనటువంటి గౌరవాన్ని మీరు పొందబోతున్నారు. దీనివల్ల గొప్ప ప్రయోజనాలు కూడా రాబోతున్నాయి అన్నటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పాలి. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నటువంటి మీరు మానసికమైనటువంటి స్వాంతన కోసం విహారయాత్రలు చేయవలసిన పరిస్థితి, విందులు, వినోదాలు, దూర ప్రాంత ప్రయాణాలు స్నేహితులతో కలిసి చేసేటువంటి అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా మళ్ళీ మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లోకి వాళ్ళ యొక్క సూచనలు లభిస్తాయి, సహాయ సహకారాలు లభిస్తాయి, ధన రూపంలో పెట్టుబడులు పెడతారు. అవి మరిన్ని అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి ఖచ్చితంగా కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. సమాజంలో మనకెప్పుడైతే మంచి జరుగుతూ ఉంటుందో మనల్ని చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు కూడా ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మిమ్మల్ని పీడిస్తూ ఉన్నాయి.
ఎక్కడి నుండి వచ్చాయి ఈ నరఘోష, నరదిష్టి, నరపీడలంటే బయట వ్యక్తులు అనే కంటే కూడా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికమై మీరు ఒక ముఖ్యమైనటువంటి కార్యాన్ని సాధించటంలో ఇవి ఒక విఘాతంగాను ఆటంకంగాను మిమ్మల్ని ఆపేటువంటి ప్రయత్నం జరుగుతుంది. జీవితంలో కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు స్తంభించిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయని మీరు ఆందోళన పడతారు. కానీ ఇది ఎక్కువ కాలం కొనసాగదు. కొన్ని రోజులు లేదా మాసాల్లో ఈ పరిస్థితుల్ని అధిగమించగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాలభైరవ స్వామి వారిని పూజించండి. కాలభైరవ రక్షణ మెళ్ళో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో ఎక్కడైనా కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నువ్వుల నూనెను దానంగా ఇచ్చి వచ్చిన, నువ్వుల నూనెతో దీపారాధన చేసిన, కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం వింటూ ఉన్న ఈ సందర్భంలో మీకు చాలా అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం మాత్రం చక్కగా గోచరిస్తూ ఉంది.